నమస్తే శ్యామ్ గారు, మొత్తానికి విగ్రహం తీసేయమంటారా ఇక్కడ బాలసుబ్రహ్మణ్యంది?
నమస్తే. మేమేమంటున్నాం అంటే బ్రదర్, ఈ బాలసుబ్రహ్మణ్యం అనేటువంటి గాయకుడు ఎవరున్నారో ఆయన పట్ల వ్యక్తిగతంగా మాకెవరికి కోపం లేదు. ఆయన పాటలు ఇప్పటికీ మేము వింటాం, వింటూనే ఉంటాం.
ఓకే
కానీ ఈయన ఆంధ్ర అస్తిత్వం కోసం సమైక్యవాదాన్ని తన మనసులో నింపుకున్నటువంటి సమైక్యవాది. ఈ నేల కోసం మా బిడ్డలు వందల వేల మంది ప్రాణత్యాగం చేశారు.
ఓకే
అగ్గిపుల్ల పెట్టుకొని జై తెలంగాణను అంటుపెట్టుకున్నారు. ఈ తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి ఏం లేదు, ఆంధ్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ కనుసన్నలో పనిచేస్తూ తెలంగాణ అస్తిత్వాన్ని ఆగం చేస్తూ ఉన్నాడు. మా తెలంగాణని అను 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 అవమానిస్తూ ఉన్నాడు. సరే, ఎన్టీ రామారావు విగ్రహం జూబ్లీహిల్స్లో పెట్టినంటే ఖమ్మంలో ఓట్ల కోసం పెట్టిండు. ఆయన ఉండ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అని ఊకున్నాం. ఆయన కోట ఆయన విగ్రహం పెట్టిండు. ఆయన పేరు ఏం పేరు? రోశయ్య.
రోశయ్య.
ఆ రోశయ్యనే ఏమన్నాడు చంద్ర మన కేసీఆర్, మీసాలు లేనోడు మగోడాడా రోశయ్య అని ఆయన అన్నాడు. ఎందుకు? ఆయన తెలంగాణ ఈయన అన్నాడు. సరే ఓకే, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని అనుకుందాం. మంచి ప్రతి ఓడు మా నేలను అవమానించినటువంటి వీరులను తీసుకొచ్చి ఈడ విగ్రహం పెడతా అంటారు. వీరుడైతే ఆయన అక్కడే కావచ్చు. తెలంగాణ స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలనే పదం తీసేయండి, అప్పుడే నేను ఈ పాట పాడతా అన్నాడు. అంటే ఆయన సమైక్యవాది. కాబట్టి మేమంటున్నాం, మా పోలీసుకి ఇష్టం, ఇంతమంది పోలీసులను పెట్టారు ఈడ. ఈ నేల కోసం జై తెలంగాణ అని దెబ్బలు తిన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు కానిస్టేబుల్. వందల వేల మంది సభలకు పోయి జై తెలంగాణ అన్నాడు. మాకు ఇష్టం, మా పోలీసుకి ఇష్టమే చచ్చిపోయిండు, వాళ్ళది పెట్టండి. ఈ ఆంధ్రలో విగ్రహాలు తీసుకొచ్చి పెట్టి ఇది ఒక రకమైన ఆధిపత్యం, అది కూడా మా తెలంగాణ అసెంబ్లీ ముందు. కాబట్టి ఇది కంప్లీట్గా ఆంధ్ర ఆధిపత్యం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, నీ నిర్ణయాన్ని మార్చుకో. ప్రజా వ్యతిరేకతని ఎదుర్కోకముందే ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు ఏవైతే ఉన్నాయో రాజకీయాలకు అతీతంగా వచ్చాయి కదా, క్రాంతి దళే కానీ మేమే కానీ ఇంకోళ్ళు కానీ మహిళలు అయితే ఏకంగా కూల్చేస్తామంటారు. కాబట్టి ఇటువంటి వ్యతిరేకతను ఎదుర్కోకు. తెలంగాణ సమాజం యొక్క స్వభావం ఎలాంటిదో నీకు తెలుసు. కాబట్టి ఖబర్దారని హెచ్చరిస్తాను, తీసేయండి పద్దెనిమిది రూపాయలు.
ఇప్పుడు రవీ రవీంద్ర భారతి అంటేనే రవీంద్రనాథ్ ఠాగూర్ గారి పేరు మీద పెట్టినారు.
అవును
ఆయన ఏమన్నా తెలంగాణకు చెందిన వ్యక్తి, మళ్ళీ ఆయన పేరు పెట్టారు కదా దీనికి అంటున్నారు.
అవును బ్రదర్, మేము అంటున్నాం ఉమ్మడిగా ఉన్నప్పుడు అంటే నడిచిపోయింది బ్రదర్. ఉన్నోళ్ళ పేర్లు తీసేయాలనే పంచాయతీలు పెట్టేటోళ్ళం కాదు కదా మేము. అప్పుడు ఎన్టీ రామారావు కాలనీలు కూడా చాలా ఉన్నాయి. ఎన్టీ రామారావు మనోడు కాదు కదా, అక్కడోడు కదా. ఉమ్మడిగా ఉన్నప్పుడు నడి జరిగింది ఏదో జరిగిపోయింది. సరే, ఆయన ఇప్పుడు ఆయన బెంగాలీకి సంబంధించినటువంటి వ్యక్తి.
అంటే కళాకారులను ఎందుకు రాజకీయాలకు తీసుకొస్తున్నారు?
ఇప్పుడు కళకు కులం ఉండదు, రైట్, మాకు కూడా తెలుసు, మేము కూడా కళాకారులమే.
ప్రాంత విభేదాలు ఎందుకు సృష్టిస్తున్నారు?
కళకు కులం ఉండదు, కళకు కళాకారుడికి ఎల్లలు ఉండవు, ఓకేనా, ఏమి ఉండవు.
ప్రాంతం ప్రాంతం
మరి ఆయనకు ఉన్నది కదా. ఇప్పుడు అంతటిపోలు నాగరాజు అన్న లేకపోతే
ఆయన ఆయన మొత్తము ప్రపంచ గాయకుడు అంటున్నారు కదా,
ప్రపంచ గాయకుడితో ప్రపంచ అమెరికా ట్రంప్ గారితో మాట్లాడి ఆ ట్రంప్ గారి దగ్గర పెట్టుకోమను.
అంటే తెలుగువాడు.
తెలుగు వాడైతే మేము తెలుగు వాళ్ళం అనే ముసుగుతోనే కదా అరవై ఏళ్ళు మమ్మల్ని దోసుకుంది. మేము తెలంగాణ వాళ్ళం. తెలంగాణ అంటే నీళ్లు నిధులు నియామకాలే కాదు బ్రదర్, మా సంస్కృతి, మా సాంప్రదాయం, మా యాస, మా భాష, మా అస్తిత్వము ఎవరిని ఆధిపత్యం చెలాయించ చెలాయిస్తా అంటే మేము సహించాం. కాబట్టి తెలుగు వాళ్ళని ముసుగుతోనే నువ్వు ఆంధ్ర విగ్రహాలు తీసుకొచ్చి పెడతా అంటే ఆ ట్యాంక్ బండ్ దగ్గర చూడండి, ఉన్న ముప్పై విగ్రహ ముప్పై నాలుగు యాభై విగ్రహాలు ఉన్నాయి కదా, దాంట్లో పది మంది మాయి ఉంటాయి, ముప్పై మీ ఉంటాయా?
బాగా
కాబట్టి ఇది ఒక రకమైనటువంటి ఆంధ్ర ఆధిపత్యం. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ అందమైనటువంటి బాలసుబ్రహ్మణ్య విగ్రహాన్ని తీసుకొని పోయి మీ అమరావతి దగ్గర పెట్టుకోండి.
అన్న రెండు నిమిషాలు ఆగే.
మీరు మీరు ఏమంటారు, మమ్మల్ని పిలవండి, మాకు కూడా ఇన్విటేషన్ కార్డులు ఇవ్వండి, అమరావతికి వచ్చి మేము కూడా పాల్గొంటాం. తీసేయండి విగ్రహం తీసేయండి.
ఓకే. సో మొత్తానికి రేపు మళ్ళీ విగ్రహం ఆవిష్కరణ అయితే అవుతుంది కదా, మరికొన్ని గంటల ఆవిష్కరణ ఉంటుంది.
ఆయన రాజకీయ నువ్వు కనుక ఆవిష్కరణ చేసినావు అనుకో, నిన్ను రాజకీయ సమాధి చేయడం ఖాయం. పదిహేడో తారీఖు మళ్ళీ రెండో మూడో విడత సర్పంచ్ ఎన్నిక ఎన్నికలు ఉన్నాయి కదా, నీ కాంగ్రెస్ పార్టీ వార్డు నెంబర్ కూడా ఎవడు గెలవడు. కాబట్టి మేము అన్డెమోక్రటిక్గా కూల్ చేస్తాం, కాల్ చేస్తాం అనేటువంటి స్వభావం అది కాదు. మేము ప్రజాస్వామ్యవాదులం, అప్రజాస్వామికంగా ఏ పని చేసేటోళ్ళం కాదు. కానీ చచ్చిపోతాం అవసరమైతే, ప్రాణ త్యాగాలు ఏం చేస్తాం ఈ నేల కోసం. కానీ ఇంకోటి ఆధిపత్యం ఇక్కడ చలా చలాయిస్తానంటే మేము ఊరుకోము. నువ్వు ఎన్ని పోలీసు బలగాలను పెట్టినా, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని చంపించినా చాలామంది చచ్చిపోయారు. కాబట్టి మా మా పేరులోనే ఉన్నది సగం తెలంగాణ క్రాంతి దళ్. ఆయన పేరే తెలంగాణ క్రాంతి దళ్. మరి తెలంగాణ మేము ఎవరి కోసం బతుకుతాం, మా నేల కోసం బతుకుతాం.
రైట్.
మా కొడుకులు బిడ్డలు పుట్టినాక ఎవరు పెట్టిరు నాన్న ఈ విగ్రహం అని అడిగితే తెలంగాణ వచ్చిన తర్వాత పెట్టిరని చెప్పాలా మేము?
ఇప్పుడు ఇది ఓకే, అమీర్పేటలో మైత్రివనంలో ఎన్టీఆర్ విగ్రహం పెడతారు, ఆయనది ఓకే అంటారు.
ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశానికి రాష్ట్ర ముఖ్యమంత్రి బ్రదర్. సరే, అది కూడా మాకు అది కూడా మాకు అభ్యంతరమే. ఆయన ఏమో కమ్మైన ఆయన ఆధిపత్యం, ఈయన బాపనైన ఈయన ఆధిపత్యం, రోశయ్య కోమటైన ఆది ఆయన ఆధిపత్యం. మరి మా గద్దరన్న, మా గూడ అంజన్న, లేకపోతే మా అందెశ్రీ కానీ వీళ్ళు వీళ్ళు దేనికోసం సమాజ పరివర్తన కోసం పాటలు పాడి ఆటలు ఆడినోళ్ళు. మా విమలక్క గోషి గొంగడేసుకొని ప్రజా చైతన్యం కోసం పాట పాడిందండి. వీళ్ళు ఆయన ఈయన పాడిండు ఏమన్నా ఏసీ రూమ్లల్లో పైసల కోసం పాటలు పాడినా నేను.
ఓకే. రేపు విగ్రహం ఆవిష్కరించినాక ఏం చేస్తారు మళ్ళా?
ఇప్పుడు ఒకటి బ్రదర్, మేము ఒక కార్యాచరణ ఒక కమిటీగా మేమైతే రిక్వెస్ట్గా తీసేయాలని చెప్పేసి ఒక పెద్ద పత్రం అయితే ఇచ్చినాం, అందరు సంతకాలు పెట్టి, దయచేసి తీసేయండి, తీ తీసేయండి ముఖ్యమంత్రి గారు, మీరు తెలంగాణ ముఖ్యమంత్రిగా వ్యవహరించండి.
మళ్ళీ తీసేయాల మళ్ళీ తీసేయాలని అంటారు కదా, ముఖ్యమంత్రి ఇంట్లో పెట్టుకోవాలంటున్నారు కదా.
ఆయన ఇంట్లో కూర్చోబెట్టినావు, నువ్వు ఇట్లానే ప్రవర్తిస్తే కనుక నేను వార్డు నెంబర్ కూడా గెలవని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోండి.
రైట్.
Thank you.